దళిత మహిళ పట్ల కుల వివక్షత చూపి కులం పేరుతో దూషించిన మునీర్ అహ్మద్ ను వెంటనే అరెస్ట్ చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళా ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు. సోమవారం కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హక్కుల ఐక్య వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం నంది విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్న మునీర్ అహ్మద్ ఎస్సీ మహిళ పట్ల అసభ్యకరంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదన్నారు. టూలెట్ బోర్డు చూసి ఇల్లు బాడుగకు కావాలని మునీర్ అహ్మద్ ఇంటికి వెళ్లిన దళిత మహిళను ఇంట్లోకి పిలిచి ఇల్లు చూపించిన ఆ తర్వాత కులం అడిగి దళిత మహిళ అని తెలిపిన తర్వాత దళితులకు ఇల్లు బాడుగకు ఇవ్వమని చెప్పి దళిత మహిళని అవమానపరిచిన మునీర్ అహ్మద్ మరియు అతని కూతురుపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
జూలై ఇరవై ఏడవ తేదీన దళిత మహిళ అయినటువంటి వ్యక్తి తన ఇల్లు కావాలని ఇల్లు టూలెట్ బోర్డు కోసం వెతుకుతూ ఇల్లు బాడిగ కోసమని వెళ్ళడం జరిగింది. అమ్మ హాస్పిటల్ దగ్గర టూలెట్ బోర్డు కనిపిస్తే వాళ్ళు వెళ్ళి మాకు ఇల్లు కావాలి అని అడిగితే ఆ ఇంటి ఓనరు వచ్చి పైన సెకండ్ ఫ్లోర్ లో ఉందమ్మా చూపిస్తాను రండి అని పైకి పిలుచుకోవడం జరిగింది. అయితే అక్కడ పిలుచుకెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారు ఏమైనా అడిగి ఆయన మీ కులం ఏమైనా అడిగాడు ఆమెని. మేము ఎస్సీ మాదిగా అని చెప్తే సార్ మేము ఎస్సీ మాదిగలకు మేము ఇల్లు ఇవ్వము అని అనడం జరిగింది. అక్కడ వరకు బాగానే ఉంది, ఆయన ఇల్లు ఆయన ఇష్టము, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఆ మహిళ ఏమని అడిగిందంటే మీరు ఎస్సీ మాదిగలకు ఇల్లు ఇవ్వమంటే బోర్డు మీద రాయొచ్చు కదా, అప్పుడు మేము ఇంటి వరకు కూడా వచ్చే వాళ్ళం కాదు అని ఆమె అడగడం అనడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇట్లాంటి మకులు మాటలు మాట్లాడతారనే కొవ్వెట్లు మాటలు మాట్లాడతారనే మేము ఈ మాదిగ ముండలకి ఇల్లు ఇవ్వమని చెప్పేది అని అనడం జరిగింది. అయితే సరే అక్కడ నుంచి వీళ్ళు వచ్చేసే క్రమంలో పదండి పదండి అని చెప్పేసి ఆమెతో పాటు ఉన్నటువంటి ఇంకో మహిళను ఆయన భుజం మీద చేయేసి అట్లా నెట్టడం జరిగింది. దీనిపైన బాధిత మహిళలు కంప్లైంట్ చేయడం జరిగింది. అదే క్రమంలో అక్కడే కంప్యూటర్ వర్క్ చేసుకుంటున్నటువంటి అతని కూతురు కూడా వచ్చి ఇట్లాంటి చిల్లర ముండలందరినీ మీరు పైకి ఎందుకు తీసుకొచ్చినారని వాళ్ళ నాన్నతో అని వీళ్ళని కులం పేరుతో దూషించి అవమానించడం జరిగింది. అయితే ఇరవై ఏడవ తేదీ ఈ సంఘటన జరిగితే ఇరవై రెండవ తేదీ వీళ్ళు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కంప్లైంట్ ఇస్తే ఇక్కడేమో తూతు మంత్రంగా అతని మీద ఒకటి కేసు కట్టేసి ఆమె కూతుర్ని ఎఫ్ఐఆర్ లో చేర్చకుండా మునీర్ అహ్మద్ మీద కేసు కట్టి వీళ్ళు చేత మునిపేసుకున్నారు. డిఎస్పీ గారు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేస్తూ ఈ రోజు వరకు అతన్ని అరెస్ట్ చేయలేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం మునీర్ అహ్మద్ ని, ఎస్సీ ఎస్టీలు అంటే మీకు ఎందుకు అంత చులకన భావం అని. మీరు ఒకవేళ ఇల్లు ఇవ్వాలి అనుకుంటే ఇప్పుడు ఒక బోర్డు పెడుతున్నారు కదా, ఓన్లీ వెజిటేరియన్ వాళ్ళకి ఇల్లు ఇస్తామని, అట్లనే మీరు కమ్మలకు, రెడ్లకు, బ్రాహ్మణులకు మాత్రమే ఇస్తామని చెప్పేసి మీరు బోర్డు పెట్టుకుని ఉండాల్సింది. అప్పుడు ఎస్సీ ఎస్టీలు కానీ మాలమాదిగలు కానీ మీ ఇంటి వైపు కూడా దరిదాపుల్లో కూడా రారు వాళ్ళు. ఇతను ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడని తెలిసింది మాకి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇది తగునా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరూ పన్నులు కడితే ఆ పన్నులతో మీరు జీతాలు తీసుకుని ఈ రోజు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. కేవలం ముస్లిమ్స్ డబ్బులతో మీరు లేరు అక్కడ. అట్లాంటిది మీరే ఒక ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మీరు ఇంకా సమాజంలో ఉన్నటువంటి పిల్లలకు మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారని మేము మునీర్ అహ్మద్ అడుగుతా ఉన్నాం.
మునీర్ అహ్మద్ ఎక్కడ చేస్తున్నాడు?
ఆ, ఎక్కడో వెల్దుర్తి మండలంలో ఏదో చెప్పారన్న, ఐడియా లేదు. అతనైతే గవర్నమెంట్ టీచర్ మాకు తెలిసింది. ఇంకో విషయం ఏమంటే